స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ ప్రయోజనం లేదండి మిస్ కాల్స్ కి మేము కాల్ చేయమండి అయితే చెప్పండి బిల్లా గారు మనం ఎక్కడున్నాం షూటింగ్ లా అరే పంచి చూసినావా హలో ఎవరండి హలో ఉన్నారండి ఇప్పుడు పేరు మర్చిపోయావు తర్వాత నన్నే మర్చిపోతావేంటి బాలమణి నన్ను పట్టించుకోకపోయినా పర్వాలేదు బోగబిల్లా కానీ నీకు నాకు మన ప్రేమకు ప్రతిరూపంగా నా కడుపులో పెరుగుతున్నా పట్టించుకోగ్గు ఆ రోజు వర్షం పడలేదు నేను వద్దు వద్దు అన్నాను స్నానం చేయలేదు బోగుబిల్లా అన్నాను అయినా నువ్వు వినలేదు నీ చూపించుకున్నావు నా కడుపులో బిడ్డ బయటకు వచ్చి అమ్మా నాన్న ఎక్కడా అమ్మా పోగులాడెక్కడంటి చెప్పుడు పిల్ల వీడి పేరు చెప్పనా వీడి పేరు చెప్పనా నీ పేరు చెప్పిన పేరు చెప్పనా

పైసలతోని ఆళ్ళు తై తక్కులాడతా అంటే మనం గ్యాస్ నుండి కూడా లేకుండా సతికిల పడి మామా మందాకి మూడు రోజులైంది గొంతు ఎండుకపోతాం ఏదో పెడతా ఓ లైట్ పెట్టుకునే తిప్పలేదు ఎందుకురా మీ ముస్ ఎమ్మెల్యే పదవి కరెంట్ పోయింది చూసుకుంటాం రా <commented> <laughs> డిపోతాను ఇదే మన శిబిరం ఆ మొత్తం బుగ్గలు కట్టిందా నిదంతా శిబిరం లే చెప్పాను కదరా ఏం ఖర్చు చేయొద్దా అబ్బా కాడ పైసలు ఎక్కడి సార్ మీ ఫ్యాన్స్ పెద్ద మీ పోరాట స్ఫూర్తికి సేవకి ఫిదా ఈ చందా ఇచ్చింది నాకు మాస్టర్ స్కిల్ బ్యాచిలర్ జవాన్లో ఉన్నప్పుడు మీ అంగ పుష్టి చూసి ఏమో అయ్యో చెప్పారా ఇక్కడ ఏం తినట్టారు సార్ నా మరచెంబు ఉండాలి కదా ఏమైనా ఈ మరచెంబులో వాటర్ ఏ మినరల్ వాటర్ కు ఉండదు లాయరు మొత్తం మజా ఉంటుంది సార్ మరచెంబుని చూసుకోలేరు రా ఏం మనుషులు రా మీరు

ప్రతిసారి ఓడిపోతున్న పట్టు వదలని విక్రమార్కుడు లాగా మళ్ళీ మళ్లీ పోటీ చేస్తున్న కృష్ణే మాస్టర్ తో ఒక స్పెషల్ చిచ్చా ముందుగా బాల కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకుందాం ఈసారి జరగబోయే ఎలక్షన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి ఈసారి మీ అభ్యర్థి గెలుస్తారనికుంటున్నారా నమస్తే ఎందులో అనుకున్నటిదేముంది మన ప్రజాస్వామ్య ప్రక్రియల పప్పులకి ఎవడకు పైసలు పంపిస్తారే గెలుచుకోండి మా అభ్యర్థి పేరు చూస్తే గెలుసుడు కాదు కదా డిపాజిట్లు కూడా బృష్ సార్ చాలా సూటిగా తన అభిప్రాయం చెప్పినట్టున్నారు ఇప్పుడు మనం కృష్ణే మాస్టర్ గారితో మాట్లాడదాం ఆ సార్ ఈసారి మా గాలి వాడతకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అది అది ఇక్కడ గోలగా ఉంది కాస్త పక్కకి రామ్ ఇక్కడ రామ్ ఈ ఎన్నికల గురించి ఒక విషయం చెప్పాలమ్మా వీళ్ళతో మాట్లాడమ్మా వీళ్ళతోనే మాట్లాడమ్మా మాట్లాడండి ఎలక్షన్స్ అయిన తర్వాత మాట్లాడతానని సింబాలిక్ గా చెప్పి వెళ్ళిపోయారు మాస్టర్ మనం వేరే శిబిరం దగ్గరికి వెళ్దాం చూసినావా ఆ బిల్ల గడిపోరి మీడియా దాని చేతిలో ఉందని నడు తిప్పుకుంటూ పోతుంది అరే నువ్వేం రంది పెట్టుకో పెట్టుకోకమ్మా ప్రతి కుక్క రోజు వస్తుంది ప్రతి పందికి ఒక కాన్ పైతుంది నువ్వు టెన్షన్ వాడకు సినిమా డిచ్పల్లి ఎలక్షన్స్ లో ఊహించని పరిణామం రోలర్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన కోట్లింగానికి రావాల్సిన ఆ పార్టీ బీఫామ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన కట్మల్కి ఇవ్వడం జరిగింది ఈ పరిణామంతో బేబీ విజయం సులువుగా మారనుంది ఏం కొట్లింగ ఎలా ఉన్నావు ఏంది అరే ఇన్ని పార్టీకి సేవ చేస్తుంటే ప్రతిఫలం ఎప్పుడు మీరు కోతుల్లా కొట్లాడుకుంటూ ఆ భిక్ష పథకాన్ని గెలిపించడమే తప్ప పార్టీకి మీరు చేసిందేంట్రా అయినా ఓడిపోయేదానికి నీకు టికెట్ ఎందుకురా ఏ ప్రెసిడెంట్ మాటలు మర్యాదగా రాని నీకు మర్యాద ఏందిరా నీవు ఉండాల్సింది రాజకీయాల్లో కాదు సర్కస్లో ఏదో మాకు అభ్యర్థి కావాలి కాబట్టి పార్టీ రోజులు మిమ్మల్ని భరించింది ఇప్పుడు చెప్తున్నా ఇంకో ఈసారి గెలిచేది కట్మల్ గాడు కాదు భిక్షపతి గాడు కాదు ఇంకోసారి పక్క కనపడితే చెప్పు చెప్పుతో కొడతా కొడక మీనాక్షి పంచగట్టిని పతోడు రాజకీయం చేయలేడే అదొక కళ అవునన్నా ఏమరావు వారి ఖట్మల్ నువ్విప్పుడు జాతీయ పార్టీ నాయకుడివి గెలిచి నువ్వు ఫ్రంట్ ఏర్పాటు చేసుకుని దేశానికి ప్రధానమంత్రి అయితే జరంద మమ్మల్ని గుర్తుపెట్టుకో అన్నా నీ బాంచానన్నా నీ కాలు మొక్తానన్నా ఊర్లో మట్టి పిసుకున్ను తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేస్తే నా రాజకీయ జీవితం అంతా నువ్వు వేసిన భిక్షానన్నా నువ్వు అను ఇప్పుడే నా గొంతు కస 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 కసక కోసుకుంటానే కోసుకోరా రే చెప్ప కత్తిరా పోయి మన కంపెనీలకు భూములు ఇవ్వకుండా అడ్డుపడుతుండ్రే ఆ పంతులు ఆ పంతుల పక్కన రైతులు ఆళ్ళని మన వైపు తిప్పుకునేలా ఏర్పాటు చేయి సరేనన్నా తమ్మి మన నియోజకవర్గంలో ఎవడు బతుకు మరి మరేంది చూడు తమ్మి ఎవడు మన కోసం పనిచేస్తున్నాడు ఎవడు లింగాల కోసం పనిచేస్తున్నాడు ఇంకెవడు ఆ మాస్టర్ గార్డ్ కోసం పనిచేస్తున్నాడు వాళ్ళ కుటుంబాల లిస్ట్ తయారు చేయండి అబ్బా ఈతో లాభం లేదే వీడి తీరు చూస్తుంటే వీడితో పాటు నన్ను జైలుకి తీసుకుంటున్నాడే అరే బేబీ అన్ని రోగాలకి ఒకటే మంది అంటే ఎట్లరా నోటి దూలకి ఎవడన్నా జాలిం లోషన్ యూజ్ చేస్తాడా నా తిప్పలేమో నేను పడతాను నువ్వు వెళ్ళి పచారం ఏర్పాట్లు చేసుకో నేను వెళ్ళనా అదొక్కటే తక్కువ నువ్వు వెళితే నీకు కాదు నాకు రంగా రంగాబ్యాజీ లల్లి ఎక్కువైంది రెండు ఇట్లానే శిబిరంలో ఎవరు అన్న సరే ఈ ఒక్క రాత్రికి ఊపికు పట్టండి మిగతా నేను చూసుకుంటాను రే బోటిలింగం గారు బోటిలింగం టికెట్ పోయిందని మీ అయ్యా ఇంట్లో పోకొని మొగుడు పోయిన ఆడదానిలాడుతుంటే నువ్వేంద్ర మీద తిరుగుతున్నావు అన్నా నేనే తిట్టలేదు విచ్చపతి గాని యంగిలిల దాగే విచ్చప్నా కోడక నీ కొర గొంతులే సర్వే వికుద్దదర చేతల బాలవాట్ కోరేరే అందర్ కేవ్లేన ఐపోయినరా నేను కొట్టిరాన్నా ఇదబలేనా నా ఆ బిలగాడ్ కొట్టింరా ఈ కూడా ఎక్కువైంది మీరు బిళహరి రంగనాథం అనబడే అసాంఘిక శక్తులను అవినీతి కేసులో సస్పెండ్ అయిన ఎంఆర్ఓని వెంట తిరుగుతూ నియోజకవర్గంలోని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు కంప్లైంట్ అందింది దీనిపై ఎల్లుండి జరిగే విచారణకు సదరు వ్యక్తులతో పాటు ఎలక్షన్ అబ్జర్వర్ ముందు హాజరై మీ సమాధానం ఇవ్వాలని కోరుతున్నాము మీ మీద వచ్చిన కంప్లైంట్కి మీ సమాధానం ఏంటి మీరు అనుకుంటున్నట్లు మా దగ్గర అసాంఘిక శక్తులు ఎవరూ లేరండి వీళ్ళహరి రంగనాథం అంటే వీళ్ళేనా వీళ్ళపైన ఆల్రెడీ దుమ్మి కేసులు ఉన్నట్టు మాకు కంప్లైంట్ వచ్చింది అవి కేసులేం కాదండి ఏదో కుర్రతనంలో వాళ్ళు చేసిన చిన్న అల్లరి అంతే అయినా అంతకు మించినటువంటి క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళ విషయాలు బయటికి రాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది వాళ్ళు ఇదేం బాగాలేదు మాస్టరు ఆ దానికి సమాధానం చెప్పకుండా మీరు వేరే వాళ్ళ మీద గుసాయిస్తారు ఎందుకు సారు వీళ్ళ మనుషులు మా శిబిరాల మీదకి వెళ్ళి మా మనుషుల మీద జులుం చేసిండు అనే దానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అవు సార్ దొంగనా కొడుకులు చూడండి సార్ మీ ముందు మాట్లా కొడుతున్నారు ఇదేనా కృష్ణ గారు మీరు చెప్పింది ఈ రోజు నుండి ఈ బిల్లారంగానే రౌడీ ముఖల్ని ఎన్నికలు ముగిసే వరకు టౌన్ నుంచి బహిష్కరిస్తున్నాను వీడు కనుక మీతో కనపడితే మీ నామినేషన్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది వినండి ఆ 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 పంపించినా పుట్టండా అంటే ఆ మందు మండదా రే తీసాలివాలి నేను ఒక మందురా

మాస్టర్ ని చెప్పేది వినండి ప్లీజ్ ఇంకేం చెప్పొద్దు నేను ముందే చెప్పాను కదా వేళ్ళతో పెట్టుకుంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే అవుతుంది అని విన్నావా ఉన్న వాళ్ళందర్నీ వెళ్లి వెళ్ళిపోమని చెప్పా మా ఆ గీ ఓల్డ్ ఐటమ్స్ గిట్లా ఫీల్ అయితేట్లా పంతులు ఆ జీవితమన్నక ఆ గిట్లాంటి యాక్సెంట్ మస్త అయితే ఏమరాజ్యంతు ఆ చూసి చూనట్టు పోవాల పుండు పుండు చేస్తే పోయిన సామాన్లు తీరుకొస్తా ాయ్ పంతులు ఆ వరకు అయిన యాక్సిడెంట్లు చాలు ఇంకా తట్టుకోవడానికి నా గుండెకి శక్తి లేదు శ్వేత వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమ్మా పంతులు నేను చెప్పేది ఏనుం నేనేం విన్నయ్యా మీరు వెళ్ళకపోతే నేను ఎంట్రీని తాగి సస్తా పోతాం పోతాం అరే ఏదో పెద్ద ఆయన కదా సాయం చేద్దామని పోరగాళ్ళ అమ్మాయిని కాదని నీ తానుస్తే నీకు లోకమైపోయిండు పంతలో আরে चल పదండి hey నీ వాగరా బయది చేసిన దాల్ కదా నేను ఏం చేస్తా పేరు చెప్పి పిల్లల లేడీస్ ఇంకొకి చెప్పు దప్పల తిని నమడరా

అంత సీరియస్ అవుతుందని అనుకోలేదు అంత ఆ రామ్ గారి వల్లే వాడు అలానే అనేసరికి తట్టుకోలేక ప్లీజ్ శ్వేత ఈసారి సారి నుండి తప్పు జరగదు శ్వేత నువ్వు వెళ్ళా చెప్తా అలా సరేలే ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు నేను మాస్టర్ గారితో మాట్లాడతాను నువ్వు టౌన్ కి వెళ్ళడం కుదరదుగా విలేజ్ చూసుకు వెళ్ళు ఓకే అట్నే శ్వేత కానీ నువ్వు ఒక్కడవే కాదు రంగతో కలిసి వెళ్ళు ఓకే వెళ్ళవా ఓకే నీ ఇష్టం లే శ్వేత పోతా ఫ్రీ ఏం పంతులు ఊరగాలకు పాఠాలు చెప్పి బోరు కొడితే ఇంటికి రా దావత్ చేసుకుందాం అంతేగాని నీకెందుక ప్రచారాలు ఎలక్షన్లు ఏమైనా అందం అంటేనేమో ముసోడి అయిపోతాయి వా ఈ ఊరు నాది ఈ నియోజకవర్గం మా అన్నది ఎవడైనా అట్టొస్తే

మౌనం వెళ్ళవా సరే అయితే నే ఇష్టం ఓకే సెకండ్ సెకండ్ ఫ్రెండ్ జగన్ లేదంటరా ఊరంతా ఖాళీగా ఉంది పా ఈ ఊరు ఏం రా ఈ ఊర్లో ఒక్కడు కూడా కనిపిస్తలేడు మొత్తం అని బంద్ చేస్తున్నాయి బతికిరా వచ్చిరా అరే ఒక్కడు కూడా కనిపిస్తలేమ్మా ఎడికే రిల్లు నాకు మాత్రం ఏం తెలుసు అన్నిళ్ళకి తాళాలు వేస్తున్నాయంట్రా ఏమూర్రా బాబురాయిన్రు ఎవరా

ఈ ఈ తరం మేము మీ ఊరు కూల కొట్టడానికి రాలేదు ఓట్ల ప్రచారానికి వచ్చి దూపు అయితే నీళ్లు తాగుదాం ఆగినం కానీ మీ ఊర్లో అన్ని ఎండ్లకు దాళలేస్తున్నాయి ఎరికి పోయిండ్రు నిజంగా మీరు గవర్నమెంట్ కాదా కాదు ఈ ఊరు ఎందుకు కూల కొడతారు ఓ రాత్రి బిచ్చపతిగాడి మనుషులు గవర్నమెంట్ కలిసి వచ్చి ఈ ఊర్ని కోలగొట్టి ఫ్యాక్టరీలు గడతనా మీ అందరికి ఉద్యోగాలు ఇస్తా గవర్నమెంట్ ఇచ్చే పైసలు తీసుకొని మీరు ఈ ఊరు ఖాళీ చేసిపోవాలని చెప్పిర్రు ఉద్యోగాలు పైసల సంగతా దేవుని ఎరిక జనాల్ని వాళ్ళని మాత్రం ఖాళీ చేయించు మీరేమో భూములు అమ్మిన పైసలతోటి జల్సాలు చేస్తున్నారని అనుకుంటుంటే వారి పైసల మీద మన్ను పోయ బిడ్డకి తల్లిని తల్లికి బిడ్డను ఎడబాపిర్రు వాళ్ళేమో మా మాలం బతికి ఎన్నో దిక్మానసాత్తుండ్రు నేనెక్కడ పోతా పుట్టింది ఏడా నా బతుకంత గడిపిందేడా ఏడా రాజాకర్లు వచ్చి ఊరిని తగలబెట్టబోతుంటే గద్గ మా నాయన ఎదురు తిరిగి పానాల చిండవు ఇక్కడ ఉన్న పతి రాయితోనూ రాప్పతోనూ నాకు చుట్టెరిక ఉంది ఈ ఎక్కడ కూడా ఇడిసెల్లిపోతే వాటి గుండెలు అవసిపోవు కానీ తాత అందరు వెళ్ళిపోయి నువ్వు ఒక్క ఏం చేస్తావు అందావు బిడ్డ ఈ మట్టి పెట్టి ఆడికి మాత్రం వచ్చి ఎల్ల కొట్ట అట్ట ఎంత దూరం ఎంత చనిపోతావు మట్టి లేకపోతే మనిషే కాదయ్యా మనిషి కాని రాకపోతే మట్టి కూడా చచ్చిపోతుంది కానీ నువ్వు ఒక్కని నా పానాలున్నంత వరకు కొట్లాడతా నా తెగే వరకు

ప్రతిసారి ఓడిపోతున్న పట్టు వదలని విక్రమార్కుడు లాగా మళ్ళీ మళ్లీ పోటీ చేస్తున్న కృష్ణే మాస్టర్ తో ఒక స్పెషల్ చిచ్చా ముందుగా బాల కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకుందాం ఈసారి జరగబోయే ఎలక్షన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి ఈ మీ అభ్యర్థి గెలుస్తాడని కుటున్నారా నమస్తే లై ఎందులో అనుకున్నది ఏముంది మన ప్రజాస్వామ్య ప్రక్రియలో పబ్లిక్ కి ఎవడెప్పు పైసలు పంపిస్తారే గెలుస్తాడు మా అభ్యర్థి తీరు చూస్తే గెలుసురు కాదు కదా డిపాజిట్లు కూడా బ్రష్ సార్ చాలా సూటిగా తన అభిప్రాయం చెప్పినట్టున్నారు ఇప్పుడు మనం కృష్ణే మాస్టర్ గారితో మాట్లాడతాం ఆ సార్ ఈసారి మా గాలివార్తో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా